ఇందిరాగాంధీని ఉక్కు మహిళగా కీర్తిస్తున్నారు ఆ పార్టీ నాయకులు. ఇందిరా ప్రదర్శించినంత తెగువ ప్రస్తుత ప్రధాని మోడీ ఎక్కడ ప్రదర్శిస్తున్నారు అని నిలదీస్తున్నారు. ఐరన్ లేడీ అనే బిరుద నామం ఆమెకు ఊరికే రాలేదని, ఆమె ముందు మోడీ బలాదూర్ అని తెగ కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో నెహ్రూ హయాంలో ఇందిరా మన శత్రుదేశమైన పాకిస్తాన్తో ఓ రహస్య ఒప్పందం చేసుకుందని, కశ్మీర్లోని పలు ప్రాంతాలను వదిలేసే అంగీకారం కుదిరిందని బీజేపీ ఎంపీ ఆనాటి ఓ టెలిగ్రామ్ను బయటపెట్టాడు. దీంతో ఐరన్ లేడీ అనే పేరు తెచ్చుకున్న ఇందిరా అసలు ఎలాంటి లేడీనో ఇప్పుడు చెప్పండి అంటున్నారు కమలనాథులు.
సంచలనం రేపుతున్న ఇందిరా సీక్రెట్ టెలిగ్రామ్. ఊడి, పూంచ్, కిషన్ గంగా లోయను పాకుకు కట్టబెట్టిందా? టెలిగ్రామ్ను బయటపెట్టిన ఎంపీ నిషికాంత్ దూబే. మాజీ ప్రధాని ఇందిరాగాంధీని ఆనాటి ప్రజలు ప్రేమగా ఇందిరమ్మ అని పిలుచుకునేవారు. ఎందుకంటే పాలకురాలిగా ఆమెను అంతా అమ్మ అని పిలిచేవారు. అలాగే ఆమె కఠినమైన నిర్ణయాలు తీసుకుని ఐరన్ లేడీ అనిపించుకున్నారు. అయితే ఐరన్ లేడీ అనే మార్కు వెనకాల ఇప్పటిదాకా బయటపడని కొన్ని రహస్యాలు కూడా ఉన్నాయట. ఆ రహస్యాలు కూడా వ్యక్తిగతమైనవే అయితే గనక ఎవరూ పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ దేశ భూభాగం విషయంలో రాజీ పడిపోయి ఏకంగా శత్రుదేశమైన పాకిస్తాన్కు మన కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలను అప్పగించేందుకు చేసుకున్న ఒప్పందంగా చెబుతున్నారు. ఈ విషయాన్ని జార్ఖండ్కు చెందిన బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే బయటపెట్టాడు. దీంతో ఈ అంశం రాజకీయ పార్టీలో దుమారం రేపుతోంది. ఎంపీ నిశికాంత్ దూబే ఆరోపణలు అర్థం చేసుకోవడానికి 1962-64 మధ్య దేశ రాజకీయ భౌగోళిక పరిస్థితులను పరిశీలించాల్సి ఉంటుంది. 1962లో చైనాతో జరిగిన యుద్ధంలో భారత్ ఓటమిని చవిచూస్తుంది. అదే సమయంలో 1947-48లో జరిగిన కాశ్మీర్ యుద్ధం తర్వాత భారత్ పాకిస్తాన్ సంబంధాలు ఊడి, పూంచ్, కిషన్ గంగా లోయ వంటి ప్రాంతాలపై హక్కుల విషయంలో ఉద్రిక్తంగా తయారయ్యాయి. అటు అమెరికా, బ్రిటన్ దక్షిణాసియాలో తమ ప్రభావాన్ని పెంచుకోవడానికి భారత్ పాక్ మధ్య తీవ్ర ప్రయత్నాలు సాగుతున్నాయి. మరోవైపు పాకిస్తాన్ సోవియట్ వ్యతిరేక కూటమిలో మిత్రదేశంగా ఉండగా భారతదేశం అలీనా విధానాన్ని అనుసరించింది. ఆ సందర్భంలోనే 1960ల నాటి ఇండస్ ఒప్పందం, ఐక్యరాజ్య సమితి జోక్యం వంటి ద్వైపాక్షిక చర్చలు జరిగాయి. భారత్ నుంచి స్వరణ్ సింగ్, పాకిస్తాన్ నుంచి జుల్ఫికర్ అలీ భుట్టో మధ్య ఈ చర్చలు జరిగాయి. ఈ క్రమంలో నెహ్రూ ప్రధానిగా ఉన్న సమయంలో నిశికాంత్ దూబే చేస్తున్న ఆరోపణలేంటి, అసలు ఇందిరా జోక్యం ఎలా చేసుకుంది అనే అంశాలు సంచలనం రేకెత్తిస్తున్నాయి. నిశికాంత్ దూబే ఆరోపణల ప్రకారం నెహ్రూ, ఇందిరా నాయకత్వంలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్లోని ఊడి, పూంచ్, కిషన్ గంగా లోయను పాకిస్తాన్కు అప్పగించేందుకు అంగీకరించిందట. ఈ వాదనకు ఆధారంగా ఒక టెలిగ్రామ్ను ఆయన పబ్లిక్ డొమైన్లోకి తీసుకొచ్చారు. ఆ టెలిగ్రామ్ మెసేజ్ని జాగ్రత్తగా చదవాలని, అది చాలా రహస్యమని పేర్కొంటూ అలర్ట్ చేయడం విశేషం. పాకిస్తాన్ ఆ ప్రాంతాలను బలవంతంగా తీసుకుందని, ఆ ప్రక్రియలో అమెరికా, బ్రిటన్ ఒత్తిడి చాలా కీలకంగా మారిందని నిశికాంత్ అంటున్నారు. ఊడి, పూంచ్, కిషన్ గంగా లోయను భారత్ పాకిస్తాన్కు అప్పగించే ఒప్పందం జరిగిందని చెప్పడం అతిపెద్ద ఆరోపణ కావడం విశేషం. ఈ ప్రాంతాలు జమ్మూ కాశ్మీర్లో వ్యూహాత్మకంగా కీలకమైనవి. ఉడి, పూంచ్ అనేవి లైన్ ఆఫ్ కంట్రోల్కు సమీపంలో ఉన్నాయి. ఇక కిషన్ గంగా లోయ అనేది జల విద్యుత్ ఉత్పత్తికి, ఎల్ఓసికి దగ్గరగా ఉండడం వల్ల రక్షణాత్మకంగా కీలకమైంది. ఇటువంటి ప్రాంతాలను వదులుకోవడానికి కాంగ్రెస్ సిద్ధపడిందన్న విషయం ఇప్పటిదాకా ఎక్కడా బయటకు పొక్కలేదు. ఒకవేళ అదే కనుక బయటపడి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి రాజకీయంగా ఎంత డ్యామేజ్ జరిగి ఉండేదో అర్థం చేసుకోవాల్సిందే. 1962-63 ప్రాంతంలో నెహ్రూ ప్రధానిగా ఉండగా అటు ఇందిరా పార్టీలో కీలక సభ్యురాలుగా అలాగే నెహ్రూకు సలహాదారుగా వ్యవహరించారట. అయితే విదేశీ వ్యవహారాల మంత్రిగా స్వరణ్ సింగ్ ఉన్నారు. స్వరణ్ సింగ్ అలాగే జుల్ఫికర్ అలీ భుట్టో మధ్య చర్చలు జరిగినట్లు ఆ టెలిగ్రామ్ నిర్ధారిస్తోంది. నెహ్రూ 1966లో మరణించే వరకు ప్రధానిగానే ఉన్నారు. ఇందిరా 1966 జనవరిలో ప్రధానమంత్రి అయ్యారు. ఇక విదేశాంగ విధాన నిర్ణయాలను ప్రధానంగా నెహ్రూ, స్వరణ్ సింగ్ నిర్వహించారు. అయితే ఈ ఒప్పందంలో అమెరికా, బ్రిటన్ ఒత్తిడి ఉండవచ్చనే వాదన బలంగా వినిపిస్తోంది. ఆ రెండు దేశాలు కాశ్మీర్ సమస్యను పరిష్కరించేందుకు మధ్యవర్తిత్వం వహించాయి. ముఖ్యంగా పాకిస్తాన్కు సైనిక సహాయం అందిస్తూ భారత్పై చర్చలకు ఒత్తిడి తెచ్చాయి. అయితే నెహ్రూ అనుసరించిన అలీన విధానం అలాగే విదేశీ జోక్యాన్ని వ్యతిరేకించే వైఖరి కారణంగా ఆ ఒత్తిడికి పూర్తిగా తలొగ్గలేదన్న వాదనలు ఇప్పటికీ వినిపిస్తాయి. అయినా దూబే లేవనెత్తిన విషయం మాత్రం ఖచ్చితంగా ఆనాడు ఇండియా మీద ఆ ప్రాంతాలు వదులుకోవాలనే ఒత్తిడి తీవ్రంగా కనిపించిందన్న అంశాన్ని మాత్రం చెబుతోంది. దూబే గతంలో చేసిన పోస్టులలో 1968లో రాన్ ఆఫ్ కచ్లో 828 చదరపు కిలోమీటర్ల భూమిని పాకిస్తాన్కు అప్పగించడం, 1958లో బెరుబరి ఎన్క్లేవ్ బదిలీ వంటి ఉదాహరణలను ఉటంకించారు. రాన్ ఆఫ్ కచ్ వివాదం అంతర్జాతీయ మధ్యవర్తిత్వంతో పరిష్కరించబడింది. బెరుబరి ఒప్పందం సుప్రీంకోర్టు వివాదానికి దారితీసింది. ఈ ఉదాహరణ వల్ల దూబే తాజాగా లేవనెత్తిన అంశానికి బలం చేకూరుస్తోంది. ఇంతకీ ఆ టెలిగ్రామ్లో ఏముందంటే కరాచీ నుంచి యుఎస్ సెక్రటరీ ఆఫ్ స్టేట్కు పంపినట్లుగా అడ్రస్ చేసి ఉంది. ఇండియా పాకిస్తాన్ మధ్య 1962, 1964 మధ్య జరిగిన చర్చలు స్వరణ్ సింగ్, జుల్ఫికర్ అలీ భుట్టో మధ్య యుఎస్, బ్రిటన్ మధ్యవర్తిత్వంలో జరిగినట్లుగా అందులో పేర్కొని ఉంది. టెలిగ్రామ్ ప్రకారం 1948లో పాకిస్తాన్ కాశ్మీర్లో ఆక్రమించిన పూంచ్, ఉడి ప్రాంతాలను తిరిగి పాకిస్తాన్కు అప్పగించడానికి భారతదేశం సిద్ధంగా ఉందని, అందుకు ప్రతిగా కార్గిల్ దగ్గర కొంత ప్రాంతాన్ని భారత్కు ఇవ్వడానికి పాక్ సిద్ధంగా ఉందని ఆ టెలిగ్రామ్లో పేర్కొన్నారు. అంతేకాకుండా ఆ టెలిగ్రామ్ గురించి భారత్లో గాని ఇటు పాకిస్తాన్లో కానీ ఎక్కడా బయటకు పొక్కవద్దని, అలా చేస్తే రెండు ప్రభుత్వాలకు సమస్యలు తప్పవని, విమర్శలు తీవ్రమవుతాయని, అందువల్ల ఇది బయటకు రాకుండా ఇష్యూను క్లోజ్ చేయాలనే అర్థంతో సూచన కూడా కనిపిస్తుంది. గురేజ్లోని కిషన్ గంగా లోయను లైన్ ఆఫ్ కంట్రోల్తో పాటు అంతర్జాతీయ సరిహద్దుగా నిర్ణయించడానికి భారతదేశం ఆలోచించిందని ఆ టెలిగ్రామ్ సూచిస్తోంది. రెండు దేశాల మధ్య నలుగుతున్న సమస్యను క్విడ్ ప్రోకో మాదిరిగా, అంటే ఇచ్చిపుచ్చుకునే పద్ధతిలో పరిష్కరించుకోవాలనే అంశాన్ని బలపరుస్తుండడం విశేషం. మొత్తానికి శత్రు దేశంతో శత్రువులా కాకుండా ఒక మిత్రుడితో సంప్రదింపులు జరుపుకున్నట్టుగానే ఆనాటి కాంగ్రెస్ వ్యవహరించిందనేది ఆ టెలిగ్రామ్లోని సారాంశంగా దూబే ఆరోపిస్తున్నారు.
ఇటీవల పహల్గాంలో జరిగిన ఊచకోతకు ప్రతీకారంగా భారత్ చేసిన దాడులు చాలా స్వల్పమైనవని, పాకిస్తాన్కు ఎలాంటి నష్టమూ కలగలేదని, అసలు పాక్కు ఎంత నష్టం కలిగిందో భారత ప్రభుత్వం చెప్పాలని కాంగ్రెస్ నేతలు చాలామంది ఇష్టమొచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. ఈ క్రమంలో బీజేపీ ఎంపీ దూబే బయటపెట్టిన ఆనాటి టెలిగ్రామ్ అనేది ఆనాటి ప్రభుత్వం బయట ప్రపంచానికి తెలియకుండా పాక్ ప్రభుత్వంతో కుమ్మక్కి అనేక అంశాలు చర్చించిందనే అంశానికి బలం చేకూరుస్తోంది. కాంగ్రెస్ పార్టీలో బాధ్యురాలిగా ఉన్న ఇందిర ప్రభుత్వ వ్యవహారాలు ఎలా జోక్యం చేసుకుందన్న ప్రశ్నను కూడా ఈ టెలిగ్రామ్ అంశం లేవనెత్తుతోంది. మరి ఆనాడు ఇందిర ఏ హోదాలో చర్చలో జోక్యం చేసుకున్నారు అనేదానికి బీజేపీ పూర్తి ఆధారాలు సమకూర్చుకునే ఇలాంటి ఆరోపణలు లేవనెత్తిందా? ఈ సీక్రెట్ టెలిగ్రామ్ ద్వారా కాంగ్రెస్ను ఏ విధంగా ఇరుకున పెడుతుందనేది ఇప్పుడు దేశ రాజకీయాల్లో నడుస్తున్న చర్చ.